నేటి ఆధునిక యుగంలో యువ రైతులను వ్యవసాయం వైపు మళ్లిస్తూ తక్కువ సమయంలో ఎక్కువ ఆదాయాన్ని పట్టు పరిశ్రమ అందిస్తోంది. ఉన్నత విద్యను అభ్యసించిన యువకులు సైతం పట్టు పరిశ్రమపై మక్కువ పెంచుకుంటున్నారు. వ్యవసాయ అనుబంధమైన పట్టు పరిశ్రమ ప్రస్తుతం గ్రామీణ కుటీర పరిశ్రమగా విలసిల్లుతూ యువరైతులకు సైతం చేయూతని అందిస్తోంది. ఏడాది పొడవునా రైతుకు ఆదాయాన్ని అందిస్తోంది. వనరులు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో సైతం సన్న చిన్నకారు రైతులకు జీవనోపాధిగా మారింది ఈ పట్టు పరిశ్రమ. అందుకే ఈ పట్టు పరిశ్రమని నెలకొల్పి ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్న వనపర్తి జిల్లా యువ రైతు వడ్డే రమేష్ పై నేలతల్లి ప్రత్యేక కథనం. పట్టు పురుగుల పెంపకంపై యువ రైతులు దృష్టి సారిస్తున్నారు. సంప్రదాయ పంటలతో ఏటా నష్టపోతున్న అన్నదాతలు పట్టు పరిశ్రమ వైపు చూస్తున్నారు. ప్రభుత్వం కూడా ప్రోత్సాహం అందిస్తుండటంతో mulberry సాగు చేసేవారి సంఖ్య పెరుగుతోంది. వనపర్తి జిల్లా పెబ్బేర్ మండలం కంచిరావుపల్లి గ్రామానికి చెందిన యువరైతు వడ్డే రమేష్. విద్యార్థి నాయకుడిగా ఉన్న రమేష్ తన జీవనోపాధి కోసం ఐదు ఎకరాల్లో మల్బరీని సాగు చేస్తున్నారు. Pattu purugula పెంపకాన్ని చేపట్టి లాభాలను ఒడిసిపడుతున్నాడు. తనతో పాటుగా తోటివారికి ఉపాధి కల్పిస్తున్నాడు. కర్ణాటక ప్రాంతంలోని నర్సరీ నుంచి ఒక్కో మొక్కను నాలుగు రూపాయలకు వెచ్చించి మొక్కలను కొనుగోలు చేశాడు. మొత్తం ఐదు ఎకరాలకు గాను రెండు వేల ఐదు వందల మొక్కలను నాటి వాటిని పెంచుతున్నాడు. స్థానికంగా చాకీ సెంటర్లు లేని కారణంగా కర్ణాటక, ఏపీ నుంచి Pattu purugulu తీసుకువచ్చి సాగు చేస్తున్నారు. ఇరవై ఐదు రోజులకు పంట చేతికి వస్తోంది. రైతులు ఏమాత్రం భయం లేకుండా పట్టును సాగు చేసుకుంటే లాభాల బాటలో పయనించవచ్చు అంటున్నాడు రమేష్.
ఈ mulberry వచ్చేసి మేము mulberry నాటుకునేటప్పుడు ఇది దీన్ని తీసుకొని దాదాపు కర్ణాటక ఇక్కడ మనకు అవైలబుల్గా లేవండి. ఈ ఈ మధ్యలో ఈ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ మధ్యలోనే ఈ పంటను వేస్తున్నారు కాబట్టి మేము ఇప్పుడు దీన్ని కర్ణాటక నుంచి దాదాపు ఒక మొక్కను వచ్చేసి మూడు రూపాయలు అంటే మూడు రూపాయలు ట్రావెలింగ్తో కలిపి నాలుగు రూపాయలకు తీసుకొని వచ్చి ఇక్కడ నాటుకున్నామండి. దాదాపు ఒక ఐదు ఎకరాల్లో ఇరవై ఐదు వేల మొక్కలు పెంచుకున్నాము. అదేవిధంగా ఈ ఇప్పుడు ఈరోజు పురుగుల పరిస్థితి వస్తే పురుగులు కూడా మన దగ్గర వనపర్తి జిల్లాలో ఒక చాకీ సెంటర్ కూడా లేదు. లేని కారణంగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి హిందూపూర్ నుంచి కానివ్వండి, కర్ణాటకలో ఉన్నటువంటి రాయదుర్గం కానుంచి పురుగులు తీసుకు పురుగులు తీసుకొచ్చుకొని ఇక్కడ పంటను పండిస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ పంట ఇరవై ఐదు రోజులకు మనకు పంట వస్తు పంట వస్తుందండి. ఇరవై ఐదు రోజుల కంటే మనం తీసుకొని వచ్చినాక ఇక్కడ స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్ వస్తే చాకీ సెంటర్లో పెంచుతారు. థర్డ్ మోల్ట్లో థర్డ్ మోల్ట్కు ముందు మన దగ్గరకు వస్తాయి. ఈరోజు మనం చూస్తున్నటువంటి పురుగులు థర్డ్ మోల్ట్కు దగ్గరలో ఉన్నవి. ఈ పురుగులు థర్డ్ మోల్ట్, ఫోర్త్ మోల్ట్ అంటే దాదాపు ఒక ఇరవై రోజుల్లోనే మనకు పంట చేకి చేయికి రావడం జరుగుతుంది. అసలు ఇంత మంచి పంట ఇరవై రోజుల్లో వచ్చే ఏకైక పంట ఏదైనా ఉంది అంటే అది గుండె మీద చేసుకొని చెప్పొచ్చు అండి. ఓన్లీ పట్టు పట్టు మాత్రమే.
పట్టు సాగుతో రైతులు సిరులు పండించడం ఖాయమంటున్నాడు రమేష్. పట్టుపురుగుల పెంపకంలో రైతులు చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అంటున్నాడు రమేష్. ఏ చిన్న తప్పు చేసినా మొత్తం పంటను కోల్పోవాల్సి వస్తుంది అంటున్నాడు. శాస్త్రవేత్తలు చెప్పినా సూచించిన విధంగా జాగ్రత్తలను పాటించాలి అంటున్నాడు.
ఇరవై రెండు ఇరవై మూడు రోజుల తర్వాత పంట పట్టుకూల స్టేజ్ వస్తాయండి. పట్టుకూలు వచ్చిన తర్వాత ఒక ఈ నుంచి మనం తీసుకొని దాదాపు హైదరాబాద్లో ఉంది అమ్మే మనం అమ్మేవి పట్టుదారులు విక్రయించేది. దాంతోపాటు హిందూపూర్ కానివ్వండి, కర్ణాటకలో కొన్ని ప్లేసెస్ కూడా ఉన్నాయండి. అక్కడికి కాకుండా మేము రెగ్యులర్గా హిందూపూర్ పోయి అమ్ముకొస్తున్నాం. అంటే అక్కడ రేటు దాదాపు యావరేజ్కి వచ్చేసి ఐదు వందలు ఐదు వందల రూపాయలు పలుకుతుంది. ఐదు వందల నుంచి దాదాపు ఏడు వందల రూపాయలు ఉంటుంది. ఐదు వందల ఐదు వందల రేటు అయితే పలుకుతుంది. మేము రెగ్యులర్గా వచ్చేసి దాదాపు మూడు వందల గుడ్లు మూడు వందల గుడ్లు తీసుకొని వస్తున్నాం. మూడు వందల గుడ్లకు వచ్చేసి యావరేజ్గా ఎనభై కిలోలు తీసుకున్నా కూడా రెండు వందల నలభై రూపాయలు రెండు వందల నలభై కిలోలు అండి. రెండు వందల నలభై ఇంటూ యావరేజ్ పంట ఐదు వందలు వేసుకున్నా కూడా దాదాపు దాదాపు లక్ష చే లక్ష పైన వస్తుంది నెలకు మనకు. మళ్ళీ గవర్నమెంట్ దీనికి సబ్సిడీగా డెబ్బై ఐదు రూపాయలు అంటే మనం పండించే ప్రతి పంట మీద మనకు పంట ఏ విధంగా రాని, పంట మంచిగా రాని చెడుగా రాని కిలోకు డెబ్బై ఐదు రూపాయల సబ్సిడీని కూడా గవర్నమెంట్ అందిస్తుంది అంటే మనం పండించే పంటకు. సో మనం ఖచ్చితంగా ఈ పంటను పండిస్తే సిరులు సిరులు కురుస్తాయి మన ఇంట్లో అని చెప్పి తెలియజేస్తున్నాను.
పట్టు పరిశ్రమ నెలకొల్పడం వల్ల గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగ యువతకు జీవనోపాధి లభిస్తోంది. ఇతర పంటలతో పోల్చితే పట్టు పరిశ్రమ అతి తక్కువ వ్యవధి కలిగిన పంట. ఎకరం mulberry తోట పెంపకం ద్వారా ఏడాది పొడవునా ఐదారుగురికి ఉపాధి లభిస్తుందని చెప్తున్నాడు. వాణిజ్య పంటలకు పెట్టుబడులు పెరిగిపోవడం, అందుకు అనుగుణంగా పంటలకు మార్కెట్లో ధర రాని పరిస్థితుల్లో పట్టుపురుగుల పెంపకం రైతుకు వరంగా మారిందంటున్నాడు రమేష్. తెలంగాణ ఉద్యానవన శాఖ, పట్టు పరిశ్రమ శాఖలు ఈ రంగం వైపు వచ్చే వారిని ప్రోత్సహిస్తోందని, ఈ అవకాశాన్ని అందరూ అందిపుచ్చుకోవాలి అంటున్నాడు. Pattu purugulu ఎక్కడ ఎలా లభిస్తాయి? Mulberry మొక్కల నర్సరీలు ఎక్కడ ఉన్నాయి? పట్టు రైతులకు ప్రభుత్వం అందించే ప్రోత్సాహకాలు ఎలా ఉన్నాయి? ఇప్పుడు తెలుసుకుందాం.
మహబూబ్నగర్ జిల్లాలో పరకాల, జాకారం, చల్వాయిలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన నర్సరీల్లో mulberry మొక్కలు లభిస్తాయి. ఒక రైతు రెండు మూడు ఎకరాల్లో మొక్కలను నాటితే నలభై ఐదు రోజుల్లో మొక్కలు చేతికందుతాయి. ఒకసారి నాటిన mulberry పదిహేనేళ్ల జీవితకాలం కలిగి ఉంటోంది. దీనికి పశువుల ఎరువును ఎకరాకి ఇరవై నుంచి ముప్పై ట్రాక్టర్లు వేసుకుంటే సరిపోతోంది. విజయవాడ, బెంగళూరులోని ప్రభుత్వం ఏర్పాటు చేసిన విత్తన క్షేత్రంలో రోగరహిత గుడ్లు అందజేస్తారు. వీటిని ఇంక్యుబేటర్లో పొందపర్చి నలభై ఎనిమిది గంటలు సురక్షితంగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత గల గదిలో పొందపర్చిన తరువాత గుడ్లు పట్టుపురుగుల రూపం దాల్చుతాయి.
మైసూరులో ఉన్నటువంటి రీసెర్చ్ సెంటర్ రీసెర్చ్ సెంటర్ కా నుంచి చాకీ సెంటర్ వాళ్ళు ఈ గుడ్లను తీసుకొని వస్తారు. గుడ్లను తీసుకొని వచ్చి చాలా జాగ్రత్తగా గుడ్డు నుంచి పురుగును బయటికి తీసుకొస్తారు. బయటికి తీసుకొచ్చిన తర్వాత ఒక మూడు రోజులు మూడు రోజులు దానికి ఆకు ఆకును కూడా చాలా చిన్నగా చాలా లీఫ్ని తీసుకొని కా ఆకును తీసుకొని చిన్న కత్తితో చిన్న చిన్నగా కట్ చేసి దానికి వేస్తారు. వేసిన తర్వాత ఫస్ట్ మోల్ట్కు పాస్ అవుతుంది. మూడు రోజుల తర్వాత ఆకు తిన్నాక రెండు రోజులు మోల్ట్ పాస్ అవుతుంది. ఐదు రోజులు అవుతుంది అక్కడికి. ఐదు రోజుల నుంచి మళ్ళీ ఒక రెండు రోజులు ఆకేస్తారు. సెవెన్ డేస్ అవుతుంది. సెవెన్ డేస్ నుంచి ఎక్కడైతే చాకీ సెంటర్లో పురుగులు గుడ్డు దశ నుంచి సెవెన్ డేస్కు కంప్లీట్ అయిన తర్వాత ఆ చాకీ సెంటర్ నుంచి రైతులకు పంపించే ఏర్పాట్లు చేస్తారు. అంటే ఆ నిద్రావస్థలో ఉన్నప్పుడు మాత్రమే పురుగును మిగతా ఎక్కడైతే రైతులు ఆర్డర్ ఇస్తారో రైతుల దగ్గరకు వస్తాయి. ఆ రైతుల దగ్గరకు వచ్చే క్రమం నిద్రావస్థలోనే వస్తాయి. అంటే సెకండ్ స్టేజ్లో సెకండ్ స్టేజ్ కంప్లీట్ అయ్యే లోపు మన దగ్గరకు వస్తాయి. మన దగ్గరకు వచ్చినాక మనం ఒక త్రీ డేస్ ఆకు ఆకు వేస్తాము. ఆకు వేసినాక మళ్ళీ త్రీ డేస్ తర్వాత సెవెన్ త్రీ టెన్ అయ్యి పది రోజులు అవుతాయి. పది రోజుల తర్వాత మళ్ళీ ఒక రెండు రోజులు మళ్ళీ నిద్రావస్థలోకి వెళ్తాయి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పట్టు రైతులకు ఎన్నో ప్రోత్సాహకాలను అందిస్తూ చేయూతనిస్తోంది. ఎకరం mulberry తోటకు ఐదు వేల ఐదు వందల రూపాయలు, నర్సరీ మొక్కలకు ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు రూపాయల రాయితీ అందిస్తోంది. పట్టుపురుగుల పెంపకం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్న షెడ్లకు గాను వాటి కొలతలకు అనుగుణంగా డెబ్బై ఐదు వేల నుంచి లక్ష రూపాయల వరకు రాయితీ అందిస్తోంది. పట్టుపురుగులను పెంచుకునేందుకు వివిధ పరికరాల కోసం ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలతో పాటు కొమ్మ మేత పద్ధతి స్టాండుకు పదహారు వేలు, చంద్రికలు, ట్రేలు, బ్రస్కట్టర్ స్పేర్ కోసం ఇరవై ఒక్క వేల ఐదు వందల రూపాయలు, బైవోల్టైన్ పట్టుపురుగులు పెంచేందుకు వంద గుడ్లకు వంద రూపాయల రాయితీ, మార్కెట్లో విక్రయించిన పట్టుకాయలకు కేజీకి యాభై రూపాయల రాయితీ లభిస్తోంది.
నిద్రావస్థ అంటే తన జ్వరం అంటారు తెలుగులో. జ్వరం అంటే దాని తనపై ఉన్నటువంటి చర్మాన్ని, అంటే పురుగు ఇంప్లిమెంట్ జరగాలి. పురుగు ఇంప్లిమెంట్ జరగాలంటే దినదినాభివృద్ధి. పురుగు ఫస్ట్ మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా చిన్నదిగా ఉంటుంది. ఎంత చిన్నదిగా అంటే నువ్వు నువ్వు మన బియ్యపు గింజలు ఉంటే ఉంటుంది కదా చిన్నగా, బియ్యంలో సగం ఆ సైజు నుంచి ఆ సైజులో ఉన్నప్పుడు మన దగ్గరకు వస్తుంది. అక్కడ నుంచి దాదాపు ఫోర్త్ మోల్డ్ కంప్లీట్ అయ్యే వరకు మన బొటనేలు అంటే ఈ ఈ రేంజ్లో ఈ రేంజ్ లావ్ అవుతుంది. అంటే ఇక్కడికి వచ్చినాక థర్డ్ మోల్ట్ కంప్లీట్ అయ్యే వరకు పది రోజులు అవుతుంది, పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజుల తర్వాత ఒక మళ్ళీ మూడు రోజులు ఆకేసుకుంటే ఆకేసిన తర్వాత ఫోర్త్ మోల్ట్ ఆకేసినాక టూ డేస్లో ఫోర్త్ మోల్ట్ కంప్లీట్ అవుతుంది. అంటే అక్కడికి పదహారు రోజులు అవుతుంది. పదహారు రోజులు అయిన తర్వాత మనం ఒక ఆరు రోజుల్లో గుడ్డు దాకా అంటే పట్టు లార్వాను వదలడం జరుగుతుంది. ఆరు రోజులు అంటే ఇరవై రెండు రోజులు, పదహారు ఆరు ఇరవై రెండు రోజులు. ఇరవై రెండు రోజుల నుంచి ఒక మూడు రోజులు దాని మీద చంద్రికలను ఉంటాయి. మన పట్టు పరిశ్రమ వాళ్ళు మనకు చంద్రికలు మిగతా వగేరా సామాను పడుస్తారు. దాన్ని తీసుకొచ్చి మనం ఇక్కడ ఉన్నటువంటి పురుగుల పైన చంద్రికలు తీసుకొచ్చి ఇక్కడ వేస్తాము. అంటే దాదాపు ఇరవై నాలుగు ఇరవై ఐదు రోజులు వచ్చేసరికి టోటల్గా పంట కంప్లీట్ అయిపోతుంది. ఇరవై ఐదో రోజు మనం తీసుకొని మనకు ఎక్కడైతే అవైలబుల్గా ఉంటాయో అక్కడ హైదరాబాద్ కానివ్వండి, హిందూపూర్ కానివ్వండి, మన ఎక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి ప్లేసెస్ కానివ్వండి, ఎక్కడికైనా సరే తీసుకొని వన్ డేలో త్రీ డేస్లో ఈ పట్టు ఏవైతే గుడ్లు పెడతాయో త్రీ డేస్లో దీన్ని అమ్మాలి.
Mulberry మొక్కలను డ్రిప్ పరికరంతో ఏర్పాటు చేసుకున్న వారికి హెక్టారుకు యాభై వేల రూపాయలు నిర్ణయించగా ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల రాయితీ అందిస్తోంది. ఈ విధంగా ప్రభుత్వం రాయితీలతో పాటు అనేక ప్రోత్సాహకాలను అందిస్తోంది. ప్రస్తుత ఆధునిక పద్ధతిలో పట్టుపురుగుల పరిశ్రమలను నెలకొల్పే వారి కోసం సోలార్ ప్లాంట్ కోసం పదహారు వేల సబ్సిడీని అందిస్తోంది.
లోపలికి ఎవరిని పడితే వాళ్ళని రానియొద్దండి. లోపలికి వచ్చేటప్పుడు ఖచ్చితంగా బ్లీచింగ్ పౌడర్తో కాళ్ళు కడుక్కొని ఈ ఇన్ని జాగ్రత్తలు తీసుకుంటేనే లోపల రా రా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇంకోటి మొదటగా నేను చెప్పేది ఒకటే, పట్టు పరిశ్రమలో ఫెయిల్ అవుతున్నారు ఫెయిల్ అవుతున్నారు ఫెయిల్ అవుతున్నారు అంటే ఖచ్చితంగా ఫెయిల్ అవుతారు. మనం ఏమైతే అజాగ్రత్తలు తీసుకుంటామో ఖచ్చితంగా అజాగ్రత్తలు తీసుకోకుండా మనకున్నటువంటి ఆఫీసర్స్ కానివ్వండి, మనకున్నటువంటి సీనియర్స్ కానివ్వండి, మనకున్నటువంటి మన శాస్త్రవేత్తల నుంచి సలహాలు సూచనలు తీసుకొని దీంట్లో రాణించగలిగితే మన దీనంతా బెస్ట్ పంట. అసలు నేను ఒకటే చెప్తున్నా, నేను ఒక నేను ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ లీడర్ను. నేను ఎంతసేపు విద్యార్థి సమస్యలు, నాకు అసలు విద్యార్థి సమస్యలపై పోరాటం చేసే వ్యక్తిని. అలాంటిది నేను ఏదో కోళ్ళ ఫామ్ పెట్టాలనుకున్నా కోళ్ళ ఫామ్ దృశ్యగా వెళ్తుంటే నాకు మా గురువు అయినటువంటి రాహుల్ చంద్రశేఖర్ రెడ్డి సార్ ఉండి అట్లొద్దని చెప్పి నన్ను దీనికి ఈ రూటుకు మార్చిండు. ఈ రూటుకు మార్చిన తర్వాత నల ఇరవై రోజుల్లో ఏదైనా వస్తుంది, ఒక పంట వస్తుంది అది అనుకుంటే మాత్రం అది ఒక పట్టు, ఒక mulberry, ఒక ఇది తప్ప ఇంకొకటి కాదు. రైతులు కూడా ఏదో అన్నీ రెగ్యులర్గా వరి వేస్తారు, టమాటా వేస్తారు, బుడ్డలు వేస్తారు, అందరూ అదే వేయడం వల్ల రైతులకు ఫస్ట్ గిట్టుబాటు ధర కలుస్తలే, గిట్టుబాటు ధర వస్తలేదు మనకు. ఖచ్చితంగా నేను రైతులకు, యువకులకు అందరికి నేను చెప్పేది ఒకటే, మనం ఏదైనా పంట చేస్తున్నాం అనుకుంటే ఖచ్చితంగా రెగ్యులర్ పంటలు ఒకరు వేస్తున్నది కాదు, డిఫరెంట్గా వేయండి. డిఫరెంట్గా వేస్తే ఖచ్చితంగా వ్యవసాయ రంగంలో కూడా మనం సక్సెస్ అవుతాం.
Pattu purugula పరిశ్రమను కుటీర పరిశ్రమగా జనగామ, దేవరుప్పల, రఘునాథపల్లి, లింగాల గణపురం, కేసముద్రం, మహబూబాబాద్, హన్మకొండ, వర్ధన్నపేట, ఆత్మకూరు, రాయపర్తి తదితర మండలాల్లో ఐదు వందల ఎకరాల్లో మూడు వందల మంది రైతులు జీవనోపాధి పొందుతుండగా వీరితో పాటు ప్రతి ఎకరానికి నలుగురు కూలీలు ఉపాధిని పొందుతున్నారు. ఈ ఏడాది రాష్ట్ర ప్రభుత్వం ఐదు వందల ఎకరాల టార్గెట్ను కేటాయించగా రెండు వందల అరవై రెండు ఎకరాలను ఇప్పటికే సాధించగలిగారు. Mulberry పంట బహువార్షిక పంట. నీటి నిల్వలను పొదుపుగా వాడుకొని లాభాన్ని అందించే ఏకైక పరిశ్రమ. Mulberry రైతులు అదనపు ఆదాయాన్ని పట్టు పరిశ్రమతో పాటు పాడి, సేంద్రియ ఎరువుల ఉత్పత్తిని సైతం చేపట్టవచ్చు. పంట నష్టం లేని ఏకైక పంట కావడంతో యువతరం, మహిళలు సైతం పట్టు పరిశ్రమను కుటీర పరిశ్రమగా ఏర్పాటు చేసుకొని మంచి ఆదాయాన్ని ఆర్జించవచ్చు.